తెలుగుదేశం జనసేనతో పొత్తు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో శాసనసభ పార్లమెంట్ ఎన్నికలను ఎదుర్కొంటున్నటువంటి బీజేపీ ఇంతకు ముందే వాళ్ళకున్నటువంటి 6 ఎంపీ స్థానాలను ప్రకటించారు కదా. అరకు కొత్తపల్లి గీత, అనకాపల్లి సీఎం రమేష్, రాజమహేంద్రవరం పురంధరేశ్వరి, నర్సాపురం భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, తిరుపతి వరప్రసాదరావు, రాజంపేట కిరణ్ కుమార్ రెడ్డి. ఆ ఎంపీ స్థానాలు ఇంతకుముందే ప్రకటించారు. తాజాగా వాళ్ళ కేటాయించిన 10 అసెంబ్లీ స్థానాలు కూడా అభ్యర్థులను ప్రకటించారు. Badvel Bojja Roshanna, Jammalamadugu Adinarayana Reddy, Araku valley Pangi Rajarao, Adoni PV Parthasarathy, Kaikaluru Kamineni Srinivasarao, Vijayawada west Sujana Chowdary, Dharmavaram Satyakumar, Visakha north Vishnukumar Raju, Anaparthi Sivaramakrishnaraju, Etcherla Eswararao. So ఈ 10 చోట్ల బీజేపీ అభ్యర్థులను అయితే ప్రకటించారు, 10 అసెంబ్లీ. సో మొత్తం మీద అయితే ధర్మవరము ఈయనకి ఇచ్చారు సత్యకుమార్కి. ధర్మవరంలో టీడీపీ పరిటాల శ్రీరామ్ అక్కడి నుంచి పోటీ చేయకపోతే రాజకీయాల నుంచే తప్పకుండా అని చెప్పి ఇట్లా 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 మీసాలు మీసాలు తిప్పినాడు అన్న. ఇప్పుడేమో ఆయనకు లేదు. అక్కడ వరదాపురం సూరి ఓ బాగా ఆశలు పెట్టుకొని ఆ శ్రీరామ్ మనుషులు వరదాపురం సూరి మనుషులు ఒకరికొకరు తలాలు పట్టుకుని రాళ్ళతో కొట్టుకుంటుండ్రి. ఇప్పుడు ఇద్దరికి లేకుండా ఆ పక్కన ఉన్నటువంటి సత్యకుమార్ వచ్చాడు. అక్కడ అటు సైడ్ వైసీపీ నుంచి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ఎప్పుడు జనం మధ్యనే ఉంటారు, లేచిన దగ్గర నుంచి జనాల దగ్గరికే వెళ్తూ ఉంటారు. మరి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డిని ఈ సత్యకుమార్ వచ్చి టీడీపీ ఓట్లు ఆయనకు ఇంగి పక్క నుంచి ఎక్కడో వచ్చి వచ్చిన ఇక్కడ కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ఏమో జనం మధ్య ఉండే వ్యక్తి, సత్యకుమార్ ఎక్కడి నుంచి వచ్చి ఓడిపోతే మళ్ళీ అక్కడికి వెళ్తారు. మరి ఆయన కోసం తెగించి ఇక్కడ వాళ్ళు ఫైట్ చేసి ఆయన గెలిపించి ఆయన నెత్తికెత్తుకోవాలని చూస్తారా ఏమో చూద్దాం. మిగిలిన నియోజకవర్గాలు కూడా ఎవరికి ఏంది అనేది విశ్లేషించుకుందాం. బట్ ఇప్పటికైతే లిస్ట్ ఇది చూడండి.